తెలంగాణ రాష్ట్రంలో నాటి అమరవీరులు చేసినటువంటి బలిదానాల ఫలితంగానే ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం మాట్లాడుకుంటున్నాం అనేది మనందరికీ అర్థం కావాలి. కానీ ఈరోజు అమరవీరులు బలిదానం చేసినటువంటి చరిత్రను వక్రీకరిస్తూ ఇలా ఆర్ఎస్ఎస్, బీజేపీ ప్రధానంగా ఈ చరిత్రను వక్రీకరించే పద్ధతిలో ఇలా సినిమాలను తీసుకొచ్చిన పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. సంవత్సరం కింద సినిమా వచ్చింది, రజాకార్ సినిమా. సినిమా తీసిన ఆయన ఎవరు అని అంటే మన ప్రాంతానికి సంబంధించినటువంటి గూడూరు నారాయణ రెడ్డి, భువనగిరి ప్రాంతానికి సంబంధించిన ఆయన. మరి భువనగిరి ప్రాంతానికి సంబంధించిన ఆయన ఆ సినిమా తీస్తే భువనగిరి గడ్డ మీద పుట్టినటువంటి గూడూరు నారాయణ రెడ్డికి ఇవాళ తెలంగాణ వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్ర తెలియదా అని చెప్పేసి అని ఇవాళ సిపిఎం పార్టీగా యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీగా అడగదలుచుకున్నాం. అంటే చరిత్ర తెలియనటువంటి మూర్ఖులు కూడా ఇలా సినిమాలు తీసి ఇలా చరిత్రను వక్రీకరించే పద్ధతిలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి మన మీద ఉన్న ప్రధాన కర్తవ్యం ఏంటంటే ఈ అమరవీరులు మహనీయులు చేసినటువంటి త్యాగాలను ఎప్పటికప్పుడు నేటి తరం యువతకు చెప్పాలి, వాటిని ఎప్పటికప్పుడు గుర్తు చేయాలని చెప్పేసి అని సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఏదైతే స్తూపాలకు దండేసి దండం పెట్టి ఆశయాలను సాధిస్తామనడం కాదు, వారు ఏ రకమైనటువంటి భూమి భుక్తి పేదోడికి కడుపు నిండా అన్నం కోసం పోరాటం చేసిర్రో అలాంటి పోరాటాలలో మన పోరగాళ్లను మనల్ని ఇన్వాల్వ్ చేసే విధంగా మన మన పని మన ఇంట్లో ఉండాలని చెప్పేసి అని మీకు అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.